Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంభర సినిమా చేస్తున్నారు. బోళాశంకర్ ఫ్లాప్తో చిరుపై గట్టి ఎఫెక్ట్ పడింది. దీంతో కొత్త మూవీ విషయంలో ఆచితూచి అడుగులు వేశారు. షూటింగ్ అంతా బాగానే నడుస్తుంది, కానీ ఊహించిన విధంగా ఓ సమస్య ఎదురైనట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయమే ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారింది. రీఎంట్రీ వచ్చిన తర్వాత చిరంజీవి గారు సినిమాలు చేస్తూ వస్తున్నారు. కానీ రేంజ్కు తగ్గ హిట్ అయితే పడట్లేదు. వాల్తేరు వీరయ్యగా గతేడాది సంక్రాంతికి వచ్చి సక్సెస్ అందుకున్నప్పటికీ బోళాశంకర్ వల్ల కథ మళ్ళీ మొదటికే వచ్చింది. దీంతో ఎలాగైనా హిట్ కొట్టాలన్న టార్గెట్తో విశ్వంభర అనే సోషల్ ఫ్యాంటసీ మూవీ చేస్తున్నారు చిరంజీవి గారు. విశ్వంభరలో హీరోయిన్గా త్రిష చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. అయితే ఈ సినిమాలో చిరుకి ఏకంగా 5 చెల్లెళ్ళు ఉంటారని తెలుస్తోంది. ఇషా చావ్లా, సురభి, అషిక రంగనాథ్ తదితరులు ఈ పాత్రలు నటిస్తున్నట్లు సమాచారం అందుతోంది. అయితే ఇప్పుడు వీళ్లకు జోడీలుగా ఎవరిని తీసుకోవాలనే విషయంలో చిత్ర బృందం తర్జన భర్జన పడుతోందట. సుశాంత్, రాజ్ తరుణ్ లాంటి యంగ్ హీరోలు పలువురు పరిశీలన ఉన్నప్పటికీ ఫైనల్గా ఎవరు సెట్ అవుతారనేది చూడాలి మరి. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీ గురించి డైరెక్టర్ వశిష్ఠ గారు కొన్ని కీలక విషయాలు వెల్లడించారట. తాజాగా ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారితో ఈ విశ్వంభర మూవీ చాలా గ్రాండ్ లెవెల్లో చిత్రీకరిస్తున్నాను. అనుకున్న దానికంటే ఎక్కువ బాగా వస్తోంది. ఈ సినిమాకి 500 కోట్ల కలెక్షన్స్ పక్కా. టాలీవుడ్లో మెగాస్టార్ మరో అరాచకాన్ని సృష్టిస్తాడు, చూస్తూ ఉండండి అంటున్నట వశిష్ఠ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.